నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మార్చ్ నెల 2025 ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉంది, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ధనుస్సు రాశి వారికి కేంద్రంలో గురువు అంటే 6వ స్థానంలో గురు సంచారం, 3వ స్థానంలో శని సంచారం చేస్తున్నారు. శని ప్రభావం బాగా ఉన్నప్పటికీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. మానసిక ప్రశాంతత ఉండదు. అందులోనూ వీళ్లకు అంటే దేనైనా సాధించేటటువంటి విషయంలో ధనుసు రాశి వారు ముందుంటారు. అలాగే ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి విషయంలో కూడా ధనుసు రాశి వారు ముందుంటారు. సత్ప్రవర్తన కలిగినటువంటి వారు అని చెప్పుకోవచ్చు. కానీ కొన్ని కొన్నిసార్లు వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది అంటే ఎవరో చెప్పిన మాటల వల్ల మోసపోవడము, లేదా ఎవరో చెప్పిన వాళ్ళ మాటల వల్ల వీళ్ళు పెట్టుబడులు పెట్టి మోసపోవడం, ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీల విషయంలో కాస్త వీళ్ళు నష్టపోయేటటువంటి అవకాశం ఏర్పడుతుంది.
సో మన వాళ్ళే అన్ని హెల్ప్ చేస్తూ ఉంటారు చివరికి.
అది అలాగే ఉంటుంది. ఎవరైనా సరే జాతకం బాగాలేనప్పుడు అందరూ మన వాళ్ళలాగే కనిపిస్తారు, వాళ్ళే మోసం చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాళ్ళు అదృష్టవంతులు అవుతారు, మనం దురదృష్టవంతులం అవుతాం. అలా ఉంటుంది. కనుక ధనుస్సు రాశి వారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇచ్చిపుచ్చుకునేటటువంటి విషయంలో, లావాదేవీల విషయంలో ఎప్పుడైనా కూడా నిక్కచ్చిగా ఉండాలి. అది ఎవరైనా సరే, మనవాడైనా సరే, పరాయి వాడైనా సరే, ఎవరైనా సరే లావాదే. ఎందుకంటే ఈ మధ్యకాలం మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనిషికి గొడవలు వచ్చేది రెండే రెండు కారణాల వల్ల వస్తుంది. ఒకటి డబ్బు కారణం చేత, రెండు కుటుంబ సమస్యల చేత. ఈ రెండు కారణాల వల్లనే మనిషి ఎక్కువగా దూరం అయ్యేటటువంటి అవకాశం. మిగతా ఏ కారణాలున్నా కూడా తొందరగా మళ్ళీ కొంత దూరం, కొంత సంవత్సరం దూరం అవుతా మళ్ళీ దగ్గర అయ్యేటటువంటి అవకాశం. కానీ ఈ రెండు కారణాలు వచ్చే కుటుంబ విభేదాలు, డబ్బు, ఈ రెండు విభేదాలు వచ్చాయనుకోండి, మనిషి మళ్ళీ దగ్గరికి రావడం చాలా కష్టమైపోతుంది. కనుక మీ ధనుసు రాశి వారి కూడా జీవితంలో అలాగే ఉంటుంది. అయితే కుటుంబ సమస్యల వల్ల దూరం అవుతారు, లేదా డబ్బు అనేటటువంటి కారణం చేత దూరం అవుతారు. కాబట్టి అలాంటివి జరగకుండా చూసుకోండి. ఏదైనా కూడా ముక్కుసూటిగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి, నిక్కచ్చిగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసుకోండి. అనవసరంగా మంచితనానికి పోదాము, మనకు సన్మానం చేస్తారు, మనం ఎక్కడో ఉంటాము అనేటటువంటి ఊహాలోకంలో మాత్రం బతకండి. ఎందుకంటే ఇది కలియుగము, ప్రాక్టికల్గా ఆలోచిస్తేనే ఏదైనా కూడా జరుగుతుంది. కాబట్టి ధనుసు రాశి వారు ప్రాక్టికల్గా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోండి.
గురుగారు, మరి ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి మరి మాసం?
ఈ మాసంలో కనుక ఆర్థిక స్థితిగతులు చెప్పాను కానీ షష్టమ స్థానంలో గురు సంచారం ప్రభావం చేత ఆర్థిక పరంగా కొంచెం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. డబ్బులు సహకరించకపోవడము, డబ్బులు అవసరానికి రాకపోవడం, ఇలాంటి కష్టాలు ఎదుర్కొంటారు. లేదా అప్పులు చేసుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాంటి అప్పులు చేసుకున్న తర్వాత అవి తీరకుండా దానివల్ల నానా రకాలైనటువంటి కష్టాలు అనుభవించేటటువంటి యోగములు కనిపిస్తాయి. కనుక అలాంటి విషయాలు కాస్త దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకోవాలి. వీలైనంత వరకు ధనుస్సు రాశి వారు దైవారాధన చేసుకుంటూ పెద్దవాళ్ళ యొక్క సలహాలు, సూచనలు తప్పకుండా పాటించాలి.
శుభకార్యాలు జరగటానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా గురుగారు?
ధనుస్సు రాశి వారు పెద్దగా శుభకార్యాలు చేసేటటువంటి అవకాశం అయితే కనిపించడం లేదు. ఆఫ్టర్ ఉగాది తర్వాత కొంతవరకు మెరుగైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. ఈ మార్చి నెలలో మాత్రం కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పుడు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు వాళ్ళకు ఒక గుణపాఠాన్ని నేర్పిస్తాయి. జీవితంలో ఒక మనిషి మారడానికి ఎవరో చెప్తే మారడం కాదు, తనంతట తాను ఎప్పుడైతే మార్పు చెందుతాడో అప్పుడు ఆ మనిషి ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తాడు. ఎందుకు అంటే ఎప్పుడైతే ఒక మనిషి తనంతట తాను మార్పు చెందడం మొదలు పెడతాడో ప్రపంచంలో ఎవరు ఎన్ని చెప్పినా కూడా మళ్ళీ ఆ చెడు అనేటటువంటి జోలికి వెళ్ళడు. కాబట్టి ఎప్పుడైనా మనిషి మారాలనుకున్న, ఇప్పుడు తాగుబోతులు ఉంటారు, అది తాగడం మంచిది కాదురా నాయన, తాగకరా తాగరంటే ఆడు ఇంకా ఎక్కువ తాగడం చూపిస్తాడు. అదే తనంతట తాను మారి అబ్బా ఈ తాగడం వల్ల నా జీవితాన్ని కోల్పోతున్నాను ఎప్పుడైతే రియలైజ్ అవుతాడో అప్పుడు ఆ మనిషి ఎన్ని రకాలైనటువంటి విమర్శలు వచ్చినా, ఎన్ని రకాలుగా ప్రలోభ పెట్టినా కూడా ఆ మనిషి జోలికి వెళ్ళడు. కాబట్టి మనిషి తనంతట తానే మారాలి తప్ప ఎవరో చెప్తే మారేటటువంటి అవకాశాలు కనిపి ధనుస్సు రాశి వారు కూడా అలాగే ఉంటారు. కనుక తనంతట తానే మార్పు వచ్చి జీవితంలో వృద్ధిలోకి రావాలే తప్ప ఇతరులు చెప్తే వినేటటువంటి పరిస్థితులు ఈ యొక్క ధనుసు రాశి వారికి ఉండవండి.
విద్యార్థులు, నిరుద్యోగులు, వ్యాపారస్తులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు లభించేటటువంటి అవకాశం మాత్రం కనిపిస్తుంది. అందులోనూ ఈ యొక్క మాసంలో తప్పకుండా మంచి కొంతవరకు సత్ఫలితాలు, అంటే విద్యలో కానివ్వండి, లేదు అని అంటే కనుక ఉద్యోగంలో కానివ్వండి, కొంతవరకు మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పవచ్చు. ఉద్యోగం లేనటువంటి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఒక శుభవార్తనైతే వినేటటువంటి అవకాశాలు ఈ మాసంలో వాళ్ళకు కనిపిస్తున్నాయండి.
ఇక బిజినెస్ పరంగా ఏ రంగాల్లో పెట్టుబడులు పెడితే బాగుంటుంది అంటారు గురుగారు ధనుసు రాశి వారు?
బిజినెస్ పరంగా చూసుకుంటే గనక ధనుస్సు రాశి వారికి మంచి బిజినెస్ ఏదైనా ఉంది అని అనుకుంటే అది ముఖ్యంగా ఈ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గోల్డ్ బిజినెస్ కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళకు కిరాణా షాప్స్ కానీ, సూపర్ మార్కెట్స్ కానివ్వండి, ఇలాంటివి కానివ్వండి, లేదా ఫుడ్కు సంబంధించినటువంటి టిఫిన్ సెంటర్స్, హోటల్ బిజినెస్లు ఇవి కలిసి వచ్చేటటువంటి అవకాశం ధనుసు రాశి వారికి కనిపిస్తుందండి.
ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది గురుగారు ధనుసు రాశి వారికి?
ధనుసు రాశి వారికి ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక మంచి మెరుగైనటువంటి ఫలితాలే ఉన్నాయి. పెద్ద ఇబ్బంది చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే కనిపించడంలో. 60 వయసు దాటినటువంటి వారికి మాత్రం ఆరోగ్య సమస్యలు మొదలయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. 60 బిలోలో ఉన్నటువంటి వాళ్ళకి పెద్ద ఆరోగ్య సమస్యలు అయితే ఏమీ కనిపించడం లేదండి.
ఇక వైవాహిక జీవితం గురించి ఏం చెప్తారు గురుగారు?
వైవాహిక జీవితంలో ధనుసు రాశి వారికి అదొకటే లోటండి. వైవాహిక జీవితం పెళ్ళిళ్ళు ఆలస్యం కావడం, లేదా సంతానం లేకపోవడము, లేదంటే పెళ్ళిళ్ళు అయిపోయాయి మానసిక ప్రశాంతత దూరం అయిపోవడము, కొంతమంది స్నేహితులకు బంధువులకు దూరంగా ఉండడము, ఇలాంటివి జరిగేటటువంటి అవకాశము వైవాహిక జీవితంలో ఏర్పడతాయి. అంటే ధనుస్సు రాశి వారు ఎట్లా అంటే భార్య చాటు భర్తలు అని చెప్పుకోవచ్చండి. కాబట్టి భయపడుతూ ఉంటారు.
భయపడుతూ ఉంటారా ఎక్కువ?
అంటే ఏదైనా భయము అనేటటువంటిది కాదు, కానీ ఏదైనా తప్పు చేస్తే ఎక్కడ దొరికిపోతాము అనేటటువంటి కొన్ని భయాలు ఉంటాయి. అవి చిన్న చిన్న తప్పులే, ఫ్రెండ్స్తో తిరగడము, చిన్న పార్టీలకు వెళ్ళడము, ఇలాంటివి చిన్న చిన్న విషయాలు ఉంటాయి కదా. అలాంటి విషయాల్లో కూడా భయపడేటటువంటి లక్షణాలు ధనుసు రాశి వారికి ఏర్పడతాయి. కనుక అలా కొన్ని కొన్ని అవి స్పాంటేనియస్గా తీసుకోవాలి, సరదాగా తీసుకోవాలి తప్ప దానికి పెద్ద ఆలోచించాల్సిన పని లేదు. అలాంటి విషయాలు కొంచెము అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అవి కొంచెం జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేసుకోండి.
ఇండివిజువల్ గ్రోత్ రావడానికి ఎంతకాలం పట్టుద్ది అంటారు? లైక్ ఎప్పటి నుంచో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళ తగిన గుర్తింపు రాదు, సో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవునండి. అవును.
అటువంటి వారికి ఇంకెంతకాలం పట్టొచ్చు గురు?
ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి ఇండివిజువల్ గ్రోత్ రావడానికి, ఇండివిజువల్గా వాళ్ళ జీవితంలో వృద్ధిలోకి రావడానికి కొన్ని రకాలైనటువంటి పరిహారాలు చేసుకోవాలి తప్పకుండా. ఎందుకంటే ధనుస్సు రాశి వారికి అధిపతి గురువు అవుతాడు. ఈ గురువు అనేటటువంటి గ్రహానికి బారస్పత్య తంత్రము శాస్త్రంలో చెప్పడం జరిగింది. ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాష్ట్రాధిపతి గురువు అవుతాడు. గురువు జాతకంలో బాగా లేనప్పుడు వాళ్ళు తప్పకుండా బారస్పత్య తంత్రం అనేటటువంటి చేసుకోవడం ద్వారా ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతుంది, జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, కుటుంబ కలతలు తొలగిపోతాయి. ఈ నాలుగు తొలగిపోవడానికి బారస్పత్య తంత్రము ధనుస్సు రాశి వారికి చాలా ఉపయోగపడుతుంది. అదొక్కటి చేసుకుంటే వీళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ క్లియర్ అయిపోతాయి.
గురుగారు, ఇంకా దైవారాధన విషయంలో మరి ఎక్కువగా ఏ దేవుడిని ఆరాధించాలంటారు వీళ్ళు?
ధనుస్సు రాశి వారు ముఖ్యంగా ఆరాధన చేసుకోవాలి అని అంటే గనక దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకోవాలి. అమ్మవారి యొక్క ఆరాధన చేసుకుంటూ వాళ్ళ మెడలో తప్పకుండా కరంగలి మాలను ధరించుకోండి. కరంగలి మాల ధరించుకోవడం వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి దూరం అయిపోతారు. ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా, కుటుంబ సమస్యలు ఏవైనా ఉన్నా కొంతవరకు మెరుగయ్యేటటువంటి ఫలితాలు ఏర్పడతాయి. కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక ధనుసు రాశి వారు దుర్గాదేవి అమ్మవారిని ఆరాధన చేసుకుని మెడలో కరంగలి మాల మంత్రించి పూజించి వేసుకోండి. శుభం లాభం కలుగుతుందండి. మామూలుగా ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు మెరుగ్గా ఉండాలి. ఏ రాశి వారైనా సరే వాళ్ళు జీవితంలో సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకుంటే అందరికీ యూనివర్సల్ ఒకటి చెప్తాను. అంటే ఆ యూనివర్సల్ యొక్క ప్రభావం ఎలా ఉంటుంది పరిహారం అంటే ఎవరైనా చేసుకోవచ్చు. జాతకం దారిద్ర్యంగా ఉన్నా, నీచంగా ఉన్నా, మీ జాతకంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక పరంగా కానీ, లేదు కోర్టు సమస్యల వల్ల కానివ్వండి, లేదు వైవాహిక జీవితంలో కానివ్వండి, లేదా మీకు శత్రువుల బెడద విపరీతంగా పెరిగిపోతుంది అని అనుకున్నటువంటి వాళ్ళకి యూనివర్సల్గా ఒక పరిహారం చెప్తాను. అది ఏంటంటే శివశక్తి స్ఫటికలింగాన్ని పూజించడం. చాలామంది అడుగుతున్నారు, గురుగారు శివశక్తి స్ఫటికలింగం మాకు ఎక్కడ దొరకట్లేదండి, మాకు అది ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఎవరు కూడా లేదంటున్నారు అని చెప్పి చాలామంది అంటున్నారు. అయితే శివశక్తి స్ఫటికలింగం అనేటటువంటి మీకు చూపిస్తాను. అది తప్పకుండా మీ ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో లేచి దానికి పూజ చేసుకునే ప్రయత్నం. పూజ అంటే ఏం లేదండి, చెంబుడి నీళ్లు తీసుకోండి, దాంట్లో ఆ నీటిలో ఒక రావి ఆకు, అలాగే ఒక మారేడు పత్రి, అలాగే ఒక తులసి దళం, మన ఈ యొక్క వేపాకు, ఈ మూడు కూడా వేసుకునే ప్రయత్నం చేయండి. వేపాకు, మారేడు పత్రి, రావి ఆకు, ఈ మూడు వేసుకొని ఆ నీటితో శివుడికి అభిషేకం చేయండి. తద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క సకల కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. అది ఎలా ఉంటుంది అనేటటువంటి చాలామందికి తెలియదు. ఇది శివశక్తి స్ఫటికలింగము. పైన శ్రీచక్ర ఆకారంతో ఉన్నటువంటి ఈ శివలింగము ప్రత్యేకంగా తయారు చేయించడం జరుగుతుంది. కనుక మీకు ఎవరికైనా జాతకంలో ఇబ్బందులున్నా, గ్రహస్థితి బాగా లేకపోయినా, గురువుగారు మా జీవితంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నాము అని అనుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ శివలింగాన్ని పూజించండి. కేవలం ద్వాదశ రాశుల వారే కాదు, ఎవరైనా సరే ఈ శివశక్తి లింగాన్ని కనుక పూజిస్తే మీ జీవితంలో ఉన్నటువంటి అరిష్టాలు దూరం అవుతాయి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. కనుక ఈ శివశక్తి లింగాన్ని పూజించండి, మీ జన్మ ధన్యమవుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.